టీమిండియా లెజెండరీ క్రికెటర్లలో మాజీ కెప్టెన్ ms dhoni ఒకరు. 3 ఫార్మాట్లలో భారత్ను సుదీర్ఘకాలం ముందుండి నడిపించాడు. 3 ఐసీసీ ట్రోఫీలను గెలుచుకున్న ఏకైక కెప్టెన్గా రికార్డు క్రియేట్ చేశాడు. అయితే ధోని 2004లో అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. అతి తక్కువ కాలంలో 2007లోనే కెప్టెన్గా బాధ్యతలు స్వీకరించాడు. ఆ సమయంలో ధోనీకి జట్టు పగ్గాలు అప్పగించడంలో sachin tendulkar కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. వీరిద్దరి మధ్య జరిగిన కొన్ని ఆసక్తికరమైన ఘటనలను తాజాగా మాస్టర్ బ్లాస్టర్ షేర్ చేసుకున్నాడు. అయితే సచిన్ చాలా తరాల క్రికెటర్లకు ఇన్స్పిరేషన్. ఇప్పటికీ అతన్ని ఆదర్శంగా తీసుకుని క్రికెట్లోకి అడుగుపెడుతున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. సచిన్ ఆటను చూస్తూ పెరిగిన ఆటగాళ్లలో ధోని కూడా ఉన్నాడు. వాస్తవానికి అలాంటి మాస్టర్తో సమయం గడపాలని అందరూ కోరుకుంటారు. అయితే ధోని మాత్రం సచిన్కు దూరంగా ఉండేవాడు. తాజాగా సచిన్ మాట్లాడుతూ, నేను అతన్ని మొదటిసారి బంగ్లాదేశ్లో చూశాను. ఒక మ్యాచ్లో చివర్లో వచ్చి 1 లేదా 2 షాట్లు ఆడాడు. అప్పుడు నేను అతని బ్యాటింగ్లో ఆ క్వాలిటీని చూశాను. అలాగే కొంతమంది ఆటగాళ్లు నాకు చెప్పారు, ఎక్కువ సమయం ఫైట్లో అతనికి సీటు నా పక్కనే వచ్చేది. అయినా అతను కొన్ని సంవత్సరాలు నా పక్కన కూర్చోలేదు. అప్పట్లో ధోని ఎక్కువగా సిగ్గుపడేవాడు. అందుకే అతను వేరే వాళ్ళతో సీట్లు మార్చుకునేవాడు అని సచిన్ వివరించాడు.